గొప్ప సాక్షి సమూహము మనలను మేఘము వలె ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులబెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మనం ముందుకు సాగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది యొక్క తంత్రాలలో ఒక తంత్రం ఏంటంటే సులువుగా చిక్కులబెట్టే పాపాలను మన దగ్గరికి తీసుకురావడం. అందులో ప్రధానమైనది అతిశయం. చాలామందికి ధనాన్ని చూసుకొని అతిశయం వస్తుంది. మరికొంతమందికి ఉద్యోగాన్ని చూసుకుని అతిశయం, మరికొంతమందికి అధికారాన్ని చూసుకుని అతిశయం, మరికొంతమందికి చదువును చూసుకుని అతిశయం, మరికొంతమందికి తలాంతులను చూసుకుని అతిశయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనము ప్రభువునందే అతిశయించాలి తప్ప, యేసు క్రీస్తు సిలువయందే అతిశయించాలి తప్ప, ఈ లోకంలో నీకు కలిగి ఉన్న దానిని బట్టి ఎన్నడూ అతిశయించడానికి వీల్లేదు.